ఐదేళ్లలో తెలంగాణ అప్పు రెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లు. ఇది నికర పరిమితి కన్నా ముప్పై ఏడు శాతం అధికం. గత ఐదేళ్లలో తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్, బడ్జెటేతర మార్గాల్లో నికర రుణ పరిమితికి మించి ముప్పై ఏడు శాతం అధికంగా అప్పులు చేసింది. ఖమ్మం ఎంపీ రామ సహాయం రఘురాం రెడ్డి లోక్సభలో అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి అయితే ఈ విధంగా తెలియజేశారన్నమాట. ప్రస్తుతం ఉన్న ఆర్థిక కొలమానాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం గత ఐదేళ్ల కాలంలో జిఎస్డిపిలో మూడు నుంచి నాలుగు శాతం వరకు బహిరంగ మార్కెట్ నుంచి రుణాలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతి ఇచ్చింది. ఈ ప్రకారం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో రెండు పాయింట్ జీరో ఏడు లక్షల కోట్ల రుణం తీసుకోవడానికి ఉండగా బహిరంగ మార్కెట్ నుంచి రెండు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు తీసుకుంది. ఇది వాస్తవ పరిమితి కంటే పదమూడు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం అధికం. దీనికి తోడు బడ్జెట్ ఇతర మార్గాల్లో యాభై వేల కోట్లు తీసుకున్నారు. ఇందులో డెబ్బై శాతం పైనే మొత్తాన్ని మొత్తంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనే తీసుకుంది. ఈ మొత్తాన్ని కలిపితే బడ్జెట్ బడ్జెట్ ఇతర మార్గాల్లో ఐదేళ్ల రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పు రెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లకైతే చేరింది. ఇది వాస్తవ పరిమితి కంటే ముప్పై ఏడు శాతం. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం తీసుకోమన్న దానికంటే ముప్పై ఏడు శాతం అధికంగా రుణాలు అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి పట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కూడా సో రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతెంత తీసుకోవాలి, ఎంత తీసుకున్నారు, ఏంటి, ఇక లోటు ఎంత ఉందనేది అయితే ఇక్కడ చూపించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ముఖ్యంగా చెప్పాలంటే ముప్పై ఏడు శాతం ఎక్కువగా అప్పుల్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు తెలంగాణ కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన దానికంటే. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.